సో mlc ఎన్నికలకు సంబంధించి అటు ఆదిలాబాద్, కరీంనగర్, medak, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎన్నికలలో medak నాయకులే పెద్ద ఎత్తున టాప్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన వార్తలు చూడవచ్చు మనం. medak నేతలే టాప్. mlc బరిలో గ్రాడ్యుయేట్ల స్థానంలో పదకొండు మంది, టీచర్ స్థానంలో ఐదుగురు పోటీ. గ్రాడ్యుయేట్లలో పదకొండు మంది, టీచర్ స్థానంలో ఐదుగురు కూడా ఉమ్మడి medak జిల్లాకు సంబంధించిన నాయకులే ఉన్నారట. సో వాళ్ళ యొక్క ప్రభావం అట్లుంది, రాజకీయ చైతన్యం అట్లుంది. ఇక అటు అంజిరెడ్డి, వంగ మహేందర్ రెడ్డి, కూర రఘోత్తం రెడ్డి, వై అశోక్ కుమార్, మామిడి సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా medak సంబంధించిన వాళ్ళే. Karimnagar, Adilabad, Nizamabad, Medak graduate teachers M L C ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ అయితే ముగిసింది. బరిలో మిగిలిన అభ్యర్థులు ఎంతమంది అనేది తేలిపోయింది. సో నామినేషన్లు విత్డ్రా అనంతరం గ్రాడ్యుయేట్ mlc స్థానంలో యాభై ఆరు మంది అభ్యర్థులు బరిలో మిగిలారు. టీచర్స్ mlc స్థానంలో పదిహేను మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. mlc నియోజకవర్గాల పరిధి ఉమ్మడి medak, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విస్తరించి ఉండగా రెండు mlc స్థానాల్లోనూ ఉమ్మడి medak జిల్లా వారే ఎక్కువగా ఎక్కువ మంది పోటీలో ఉన్నారు. పోటీదారులు ప్రధాన రాజకీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థులతో పాటు ప్రధాన టీచర్స్ యూనియన్ అభ్యర్థులు ఇక్కడి వారే ఉన్నారు. దీంతో mlc స్థానిక ఎన్నికల్లో medak జిల్లా కీలక పాత్ర పోషించనుంది. గ్రాడ్యుయేట్ స్థానం సో medak జిల్లా ఓట్లు చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇవన్నీ ఎంతమంది పంచుకునే అవకాశం అయితే ఉంది. గ్రాడ్యుయేట్ల స్థానంలో మొత్తం యాభై ఆరు మంది బరిలో ఉండగా వారు అత్యధికంగా పదకొండు మంది అభ్యర్థులు ఉమ్మడి medak జిల్లాకు చెందిన వారు ఉన్నారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపూర్కు చెందిన చిన్నమైల్ అంజిరెడ్డి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సదాశివపేటకు చెందిన దొడ్ల వెంకటేశం తెలంగాణ ప్రజాశక్తి పార్టీ అభ్యర్థిగా, ఇంద్రకరణ్కు చెందిన ఇందకర్కు చెందిన Chandrasekhar all India Kisan Janata party అభ్యర్థిగా, సిద్దిపేటకు చెందిన మంద జ్యోతి ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా, పాలమర్తికి చెందిన సిల్వర్ ఇంద్రగౌడ్ నేషనల్ నవక్రాంతి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వీరే కాకుండా సిద్దిపేట జిల్లా చిట్టాపూర్కు చెందిన అశోక్ గౌడ్, సిద్దిపేట టౌన్కు చెందిన దేవునూరు రవీందర్, దుబ్బాకకు చెందిన మచ్చ శ్రీనివాస్, పెద్దలింగారెడ్డిపేటకు చెందిన గుమ్మడి శ్రీశైలం, సంగారెడ్డి జిల్లా పటాన్చెరుకు చెందిన కె శంకర్రావు, చిగురుపల్లికి చెందిన చిట్కుల్ నరేందర్ రెడ్డి ఇండిపెండెంట్గా బరిలో ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎక్కువ మంది పోటీలో ఉండడంతో ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతారు, ఎవరి ఓట్లకు గండి కొడతారు అనేది ఆసక్తికరంగా మారింది. టీచర్ స్థానంలో ఉన్నటువంటి పోటీ ఒకసారి చూద్దాం. టీచర్స్ mlc స్థానంలో పదిహేను మంది బరిలో నిలవగా వారిలో ఐదుగురు కూడా ఉమ్మడి medak జిల్లాకు సంబంధించిన వారే ఉన్నారు. టీపీఆర్టీయు మద్దతుతో పోటీ చేస్తున్న వంగ మహేందర్ రెడ్డి సిద్దిపేట పట్టణానికి, సిట్టింగ్ mlc కూర రఘోత్తం రెడ్డి సిద్దిపేట జిల్లా గోనెపల్లికి, మరో అభ్యర్థి జగ్గు మల్లారెడ్డి సిద్దిపేట పట్టణానికి చెందినవారు కాగా టీపీటీఎఫ్ మద్దతుతో పోటీలో ఉన్న why Ashok Kumar Goud Ashok Kumar sorry Goud కాదు అశోక్ కుమార్ సంగారెడ్డి జిల్లా మల్లాపూర్కు చెందినవారు. మరో అభ్యర్థి మామిడి సుధాకర్ రెడ్డి medak జిల్లా టెక్మాల్కి చెందినవారు. టీచర్స్ mlc స్థానంలో ఎక్కువ మంది ఉమ్మడి medak జిల్లా చెందిన వారే కావడంతో పోటీ రసవత్తరంగా అయితే మారింది. సో మొత్తంగా medak జిల్లా నేతలు అయితే ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో పోటా పోటీ నెలకొంది, వాళ్ళ హవానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. Thank you.